చూడండి, కొందరు మన దేశంలో ఎలా ఉన్నారంటే వారికి మోదీ అంటేనో బీజేపీ అంటేనో పడదు. అంతవరకు విమర్శించవచ్చు, వ్యతిరేకించవచ్చు, ఇంకా చెప్పాలంటే ద్వేషించవచ్చు. కానీ ఆ పిచ్చి పీక్స్ లెవెల్కి వెళ్ళిపోయి దేశాన్ని కూడా వెక్కిరించేస్తూ ఉన్నారు, దేశాన్ని బదనాం చేస్తున్నారు. శత్రు దేశాలతో కంపేర్ చేసి మన దేశానికి అంత సీన్ లేదంటున్నారు. కేవలం ఒక్క ఘటనతో భారత్ గర్వాన్ని తక్కువ చేయడం సాధ్యమవుతుందా చెప్పండి? రెండు వేల ఇరవై ఐదు దుబాయ్ ఎయిర్ షో చివరి రోజున జరిగిన దుర్ఘటన మనందరినీ కూడా తీవ్ర విషాదంలో ముంచింది. మన స్వదేశీ యుద్ధ విమానం తేజస్ ప్రదర్శన సమయంలో క్రాష్ అవ్వడం, మన వీర పైలట్ వింగ్ కమాండర్ నమాన్స్ సియాల్ ప్రాణాలు కోల్పోవడం నిజంగానే మనందరికీ తీరని లోటు. ఈ విషాద సమయంలో మనం తీసుకోలేకపోతున్నటువంటి విషయం ఏమిటంటే, కొందరు సోషల్ మీడియా వేదికగా ఈ ఒక్క ప్రమాదాన్ని ఆధారంగా చేసుకుని Tejas failure, Indian technology failure, ఇదంతా పచ్చి బూటకం అంటూ మన దేశపు ఆత్మగౌరవాన్ని కించపరిచేలాగా ట్రోలింగ్ మొదలుపెట్టేశారు. ఇటువంటి వారికి, ముఖ్యంగా వీళ్ళంతా ఎవరో ప్రత్యేకం చెప్పనక్కర్లేదు, వీరికి దేశ గర్వాన్ని కించపరిచే ప్రతి ఒక్కడికి సమాధానం మనం చెప్పి తీరాల్సిందే. ఒక్క ప్రమాదం మన తేజస్ చరిత్రని, భారత వైమానిక శక్తిని తక్కువ చేయగలదా అంటే చేయలేదు, చేయబోదు కూడా. తేజస్ చరిత్రలో కేవలం రెండుసార్లు ప్రమాదానికి గురైంది. వాటి గురించి వాస్తవాలు ఒకసారి తెలుసుకుందాం. తేజస్ ఎప్పుడు పుట్టింది? ఈ లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ అనేది ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టింది. మొట్టమొదటి ప్రమాదం మార్చి రెండు వేల ఇరవై నాలుగు రాజస్థాన్లో. ఈ ఘటనలో పైలట్ సురక్షితంగా బయటపడ్డారు. ఇక రెండవ ప్రమాదం వచ్చేసి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు దుబాయ్ ఎయిర్ షోలో మొన్న జరిగింది. అంటే ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో రెండు ప్రమాదాలు మాత్రమే. ఈ రెండు ప్రమాదాలు ఉన్నప్పటికీ తేజస్ ఇప్పటి వరకు పదివేల కంటే ఎక్కువ టెస్ట్ మరియు ఆపరేషనల్ ఫ్లైట్లు పూర్తి చేసింది. గణాంకాలన్నింటినీ పరిశీలిస్తే తేజస్ యొక్క విజయ శాతం ఎంత? తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం కంటే ఎక్కువగా ఉంది. ఇది ఏ ప్రమాణంలో చూసినా కూడా అద్భుతమైన భద్రతా రికార్డు. ప్రపంచంలో ఏ యుద్ధ విమానము కూడా ప్రమాదాలకు అతీతమా అంటే కానే కాదు. ఏ అధునాతన యుద్ధ విమానాన్ని తీసుకున్నా కూడా వాటికి ప్రమాదాలు తప్పవు. అత్యంత క్లిష్టమైన విన్యాసాలు చేసేటప్పుడు, సాంకేతికత పరిమితులను దాటే ప్రయత్నం చేసేటప్పుడు ఇది సహజం. ఒకసారి ఈ లిస్టు గమనిస్తే ఎఫ్ థర్టీ ఫైవ్ అమెరికాకు సంబంధించింది, ఎనిమిది కంటే ఎక్కువ ప్రమాదాలు. ఎఫ్ ట్వంటీ ఫైవ్ ర్యాప్టర్, ఇది కూడా అమెరికానే, డెవలప్మెంట్ దశలోనే రెండు క్రాష్లకు గురైంది. ఎస్యు ఫిఫ్టీ సెవెన్ రష్యాకు సంబంధించింది, ప్రోటోటైప్ దశలోనే క్రాష్కు గురైంది. రాఫెల్ ఫ్రాన్స్కి సంబంధించింది, ఈజిప్ట్లో ఒక క్రాష్కి గురైంది. ఇక J F seventeen Pakistan China made in, ఇది పది కంటే ఎక్కువ క్రాష్లకు గురైంది.
అనేక మంది పైలట్లు చనిపోయారు. ఇక్కడ పాకిస్తాన్ యొక్క జేఎఫ్ సెవెంటీన్తో పోలుస్తున్నారు, అది దారుణం. ఈ జేఎఫ్ సెవెంటీన్ రికార్డుతో పోలిస్తే కేవలం రెండు క్రాష్లతో మన తేజస్ భద్రత కానీ నాణ్యత కానీ ఏ స్థాయిలో ఉందో స్పష్టంగా అర్థమవుతోంది కదా. నాణ్యత లేని స్పేర్ పార్ట్స్, ఇంజన్ సమస్యలతో నిత్యం విమర్శలు ఎదుర్కొనే జేఎఫ్ సెవెంటీన్తో తేజస్ను పోల్చటం నిజంగా మనల్ని మనం అవమానించుకోవడం. ఒక ప్రమాదం జరిగిందని ప్రపంచ దేశాల ముందు మన ప్రతిష్టను నిలబెట్టే ప్రయత్నం చేస్తున్న మన స్వదేశీ విమానాన్ని నిందించటం, ట్రోల్ చేయడం ఎంతవరకు సమంజసం? తేజస్ అంటే భారత్ ఆత్మగౌరవం. తేజస్ అంటే కేవలం ఒక విమానం కాదు, ఇది ఆత్మనిర్భర భారత్ ఆత్మగౌరవానికి చిహ్నం. ఇందులో స్వదేశీ వాటా ఈ విమాన తయారీలో అరవై శాతం కంటే ఎక్కువ భాగాలు మన దేశంలోనే తయారు చేశారు. ఇది మన భారతీయ ఇంజనీరింగ్ శాస్త్రవేత్తల నైపుణ్యానికి నిదర్శనం కాదా? అలాగే four point five generation fighter ఇది ప్రపంచంలోనే అతి తక్కువ బరువు ఉన్న అత్యంత చురుకైన జనరేషన్ యుద్ధ విమానాల్లో ఒకటిగా గుర్తింపు పొందినది. అంతేకాదు, భవిష్యత్తులో భారత వైమానిక దళం ఇప్పటికే నలభై ప్లస్ తేజస్ ఎంకే వన్ అలాగే ఎనభై మూడు ఎంకే వన్ ఏ విమానాలను ఉపయోగించడానికి అని చెప్పి ఆర్డర్ చేసింది. అదనంగా తొంభై ఏడు విమానాల కొనుగోలుకు సన్నాహాలు జరుగుతున్నాయి. అటు అంతర్జాతీయంగా చూసుకున్న మలేషియా, అర్జెంటీనా, ఈజిప్ట్, ఫిలిప్పీన్స్ వంటి అనేక దేశాలు మన తేజస్సును కొనుగోలు చేయడానికి ఆసక్తిని చూపిస్తున్నాయి. ఈ సంఘటన జరగకముందు దుబాయ్ ఎయిర్ షోలో తేజస్ ప్రదర్శన అద్భుతంగా సాగింది. నలభై ఏళ్లుగా మన శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, పైలట్లు చేసినటువంటి కష్టాన్ని, త్యాగాన్ని, ఈ స్వదేశీ ప్రాజెక్టుపై మనకున్న నమ్మకాన్ని ఒకే ఒక్క విషాదకర సంఘటనతో తొంగలో తొక్కటం దేశద్రోహం కాదా? ఈ ప్రమాదం ద్వారా వింగ్ కమాండర్ నమాన్స్ సియాల్ మనం కోల్పోవడం అనేది నిజంగా లోటు. మన మాతృభూమి గర్వాన్ని అంతర్జాతీయ వేదికపై నిలబెట్టే ప్రయత్నంలో ఆయన అసువులు బాశారు. ఆయన త్యాగం మరువలేనిది. ఈ విషాదానికి కారణాలేంటో తెలుసుకోవడానికి Indian air force court of ఎంక్వైరీని ఏర్పాటు చేసింది. విచారణలో ఏ లోపం బయటపడినా మన ఇంజనీర్లు దాన్ని సరిదిద్ది తేజస్సును మరింత పటిష్టం చేస్తారు. నిందించేవారు ట్రోలింగ్ నాపి వాస్తవాలను, ఇతర దేశాల యుద్ధ విమానాల రికార్డులను చూసి మాట్లాడాలి. ఈ ఒక్క దుర్ఘటనతో తేజస్ ఆగిపోదు. ఇది మళ్ళీ ఆకాశంలోకి ఎగురుతుంది, మరింత బలంగా, మరింత గర్వంగా. వందే మాతరం. జై హింద్.